హాయ్ అండి, welcome to my channel santhi's World. ఈరోజు మీకు మార్నింగ్ ఇంట్లో ఇడ్లీలు ఉంటాయి కదా, అవి మిగిలిపోతే వాటితో upma ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ విధంగా మీరు ఒకసారి చేయండి, అందరూ అసలు వదిలిపెట్టకుండా తింటారు, అసలు వద్దు అనరు. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఫ్లేమ్ వచ్చి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దీంట్లో పోపు దినుసులు మీకు ఇష్టమైన పోపు దినుసులు వేసుకోవచ్చండి. నేనైతే పచ్చెనగపప్పు వేసాను. అలాగే 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీరా వేసి కొంచెం ఫ్రై అవ్వాలి. వేరుశనగపప్పు కానీ మినపప్పు కానీ ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒకటి అవసరం అవుతుంది, ఒకటి వేస్తే సరిపోతుందండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మామూలుగా అయితే కలర్ చేంజ్ అయ్యి మనకి గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. కానీ దీంట్లోకి ఏంటంటే కొంచెం ఎక్కువ రోస్ట్ అవ్వాలండి, ఆ విధంగా అయితేనే బాగుంటుంది. అందుకని కొంచెం ఎక్కువగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఫస్టే వేస్తే పొడి పొడిగా అయిపోతుంది, ఈ విధంగా వేస్తేనే కలర్ఫుల్గా ఉంటుందండి. అందుకని ఈ విధంగా మనకు కొంచెము డీప్ ఫ్రై లాగా అవ్వాలండి ఆనియన్స్. అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇడ్లీలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ అవసరం ఉండదు. ఆనియన్స్కి సరిపడా సాల్ట్ అయితే సరిపోతుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనము ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇడ్లీని కొంచెం క్రష్ చేసుకొని కొంచెం పొడిలాగా అండి, మరీ పొడిలాగా కాదు, కొంచెం స్మాష్ చేసుకొని వేసేసుకొని 2 నిమ్మకాయలు మనం కట్ చేసుకొని స్క్వీజ్ చేసుకోవాలండి. నిమ్మరసం అనేది బాగుంటుంది. ఎక్కువ పులుపు తినలేని వాళ్ళైతే కొంచెం తగ్గించి తీసుకోవచ్చు, మామూలుగా అయితే ఒక 2 సరిపోతాయండి. ఈ విధంగా నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. మంట ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇప్పుడు మాత్రము ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకేంటంటే మనం నిమ్మరసం వేసాం కదా, అది కొంచెము స్మెల్ వచ్చేస్తుంది. అందువల్ల లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మనకి idli upma రెడీ అయిపోతుందండి. ఈ విధంగా ఇంట్లో మిగిలిపోయిన ఇడ్లీలు ఉంటాయి కదా మార్నింగ్, ఈ విధంగా చేసి పెడితే తొందరగా అయిపోతుందండి, ఎవరు వద్దనరు. ఫ్లేవర్ బాగుంటుంది కదా, అందరు తింటారు. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.